మార్నింగ్ లెగ్గానే అయితే మేము సర్ప్రైజ్ అయిపోయామన్నమాట. మా డాడీ ఏవో తెచ్చారు. ఇది మా తాత అయితే విలేజ్ నుంచి ఇక్కడికి డెలివరీ పంపించారనమాట బస్సులో నుంచి.
బస్సు నుంచి.
సో ఇప్పుడు ఇందులో ఏమున్నాయో ఓపెన్ చేస్తున్నాం.
సో ఫస్ట్ అయితే మా అన్నయ్య కట్ చేస్తుంది చూడండి.
ఏంటి మా తాత చాలా కష్టపడ్డాడు ప్యాకింగ్ చేయడానికి. అమ్మ బాబోయ్, ఎంత టైట్గా అయితే పెట్టారనమాట.
తీయది.
అసలు ప్యాకింగ్ అయితే ఇంకా లా జవాబు అనమాట.
సో ఇప్పుడు చూడండి, ఇక్కడికి రండి చూద్దాం.
వా, ఇందులో
సో ఇందులో అయితే కొన్ని మామిడికాయలు, ఇంకా పెద్ద పనసకాయ ఉంది.
మ్యాంగోస్ మ్యాంగోస్ ఉన్నాయి. తర్వాత ఇది పనసకాయ. అమ్మా ఎంత వెయిట్ ఉందిరా బాబు, నేను ఎత్తలేను.
చాలా పెద్దది.
చాలా పెద్దగా ఉంది కదా, చూడండి. అక్కడ ఇవి చెట్టుకి పండినవి అనమాట.
సో ఇక్కడ కవర్తో అయితే ఏదో ఉందన్నమాట, చూద్దాం ఇందులో ఏముందో.
ఏ ఇది అమ్మమ్మ పెట్టుంటది నాకు తెలిసి, రాగి పిండి అందరి గురించి.
సో ఇక్కడైతే మా అమ్మమ్మ అయితే మాకైతే రాగి పిండి పెట్టిందనమాట. చూడండి, రోజు ఇప్పుడు అంబలు తినొచ్చు.
అందులోనే ఉంది. ఇందులో ఏమున్నాయి?
సో ఇందులో అయితే మా తాత ఇలాగ ప్యాక్ చేశారనమాట. ఇందులో ఏముందో చూద్దాం.
ముందు అయితే అసలు చాలా స్ట్రాంగ్ గా ప్యాక్ చేశారు తాత.
నాదైతే పెద్ద బాక్స్ చూడండి, అన్ని చిన్నవి. బా చాలా టైట్ అయితే మా తాత ప్యాక్ చేశారు.
ఇక్కడ
చూడండి, ఇక్కడ ఇందులో గడ్డి కూడా ఉంది.
ఓ
ఇక్కడికి రండి చూడండి, ఇక్కడ చాలా మామిడికాయలు ఉన్నాయి.
ఓ ఇందులో మ్యాంగోస్,
అందులో కొన్ని మామిడికాయలు ఉన్నాయి. ఇందులో చూడండి చాలా మామిడికాయలు అయితే ఉన్నాయి. లాస్ట్ టైం కూడా మా తాత పెట్టాడు, అవి అయితే ఇప్పుడు అయిపోయాయి.
ఎన్ని మ్యాంగోస్ ఉన్నాయి.
మళ్ళీ కొనుక్కొచ్చు. చూడండి,
ఓ అవి కొన్ని చిన్నగా ఉన్నాయి, కానీ ఇవన్నీ చాలా స్వీట్గా అయితే ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి.
అవన్నీ చిన్నవి. చూడండి, ఇటువైపు చూడండి, ఇటు చూ పెద్ద పెద్ద ఉన్నాయి.
ఇటువైపు పెద్దవి, అటువైపు చిన్నవి. తాత బాగా సెట్ చేశాడమ్మా.
Thanks for sending jackfruit and mangoes తాత, thank you.
అమ్మమ్మ నువ్వు ఇప్పుడు ఫీల్ అవ్వకు, ఎందుకంటే తాత వెనక నువ్వే ఉంటావు కాబట్టి. అమ్మమ్మ
నువ్వే హండ్రెడ్ పర్సెంట్ అమ్మమ్మ ఈ ప్యాకింగ్ డైరెక్షన్ అంతా ఇచ్చింటది.
అమ్మమ్మ తాత కాయలు. సో గాయస్, మేమైతే మా అమ్మమ్మ వాళ్ళు ఊరి నుంచి పనసకాయ పంపించారు కదా, ఈరోజు అయితే అది పండిపోయిందనమాట. అందుకే కట్ చేస్తున్నాము. కానీ అయితే కలర్ అయితే ఇంకా గ్రీన్ కలర్లోనే ఉంది. చూడండి, మిల్క్ మిల్క్ వస్తుంది.
న్యూస్ పేపర్ పెట్టురా.
అది మిల్కా తాగొచ్చు.
ఆ మిల్కే చీ తాగకూడదు.
అది అది కానీ బాడీకి తగ్గి
సో ఇప్పుడైతే న్యూస్ పేపర్ పెట్టాం, ఇక్కడ లీక్ అవుతుంది.
లీకేజ్ ఫ్రమ్
ఆగండి, ఆయిల్ రా. అక్షయ్ ఆగు.
ఏ బ్రెయిన్ పోయింది మా అన్నీకి.
ఎందుకు?
అక్షయ్ చాకు కూడా రాయండి రా ఆయిల్.
ఆయిల్ రాయాలి. సో ఇప్పుడు ఆయిల్ రాసుకోవాలి. అన్ని ఆయిల్ రాయి. ఎందుకు అలా చేస్తున్నా? అలా కాదు, హ్యాండ్కి తీసుకుని రాయాలి.
చాకు నీట్గా హ్యాండ్స్ కి రాదు. అటు సైడ్ కూర్చో, అన్నయ్య వైపు.
చూడు దాసని చూడు, హ్యాండ్స్కి రాసుకుంటుంది రాయ్.
ఇంకా అటువైపు అటువైపు కూర్చో.
ఇదిగో రాస్తాను, ఇదిగో.
సో ఇప్పుడైతే మీకు ఫుల్ లుక్ ఇస్తా పనసకాయ చూడండి.
నిప్పులే శ్వాసగా
పెద్ద కత్తి అయిపోయింది ఇప్పుడే.
చాలా పెద్ద కత్త అయిపోయింది.
మాతో కట్ చేయడానికి అవ్వదమ్మా.
అక్షయ్ పాడు కరెక్ట్ పాట.
నిప్పులే శ్వాసగా గుండెలో ఆశగా.
సో ఇప్పుడైతే మా దాసని కట్ చేస్తున్నాడు. అన్నీ ఏమీ చేయట్లేదు, కాకపోతే అలా వచ్చేసాడు.
అమ్మా
ఏ నువ్వు మధ్యలో చేయి పెట్టకు, నీ షాప్కుంటున్నాయి.
జిడ్డుగా అయిపోయింది. ఆగు,
గుండెను
చూడండి చూడండి, ఓపెన్ అయింది పనసకాయ.
ఆవిరైనది పనసకాయ.
ఓ ముళ్ళులు. సరే సరే సైలెంట్.
Oh my God!
చూడండి.
ఇప్పుడు అక్షయ్ ఇప్పుడు పట్లాగండి. ఆ Baahubali.
What is this?
Oh
Oh, Rajamma!
పనస
ఏ ఆగు.
మా దాసని సడన్ గా బాహుబలి అయి
ఏ వావ్, ఏ వావ్, వావ్.
పుట్టతి దీంతో కలిపి ఆ
అయితే ఇద్దరు రండి ఒక దగ్గర.
మధ్యలో ఇలా చేయరా రే, అలా తీస్తామా?
సో ఇప్పుడైతే కట్ చేయబోతున్నాం.
మధ్యలో ఇలా కట్ చేయాలి.
అలా తీయకూడదు, మధ్యలో కట్ చేయలే.
ఆహా
ఇప్పుడు the legend మా డాడీ అయితే వస్తాడనమాట. వీలైతే ఇప్పుడు రాంగ్ అయితే కట్ చేస్తాడు. మా డాడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇప్పుడు రైట్ కట్ చేస్తున్నాడు. సో ఫస్టే పనసకాయ ఇలా కట్ చేయాలి, ఇలా కట్ చేయకూడదు, ఇలా కట్ చేయాలి.
అయ్యో తీసింది.
ఎవరు కనిపిస్తుంది? ఆహా పర్
మా మమ్మీ నైటీ మమ్మీ
బిస్కెట్ ముక్కలా ఉన్నారా?
బిస్కెటా?
చూడండి.
What is this? Biscuit ముక్కు.
సో ఇలా మధ్యలో కట్ చేసి లాగాలి. సో ఇది కరెక్ట్ వే అన్నమాట.
ఇప్పుడు తీయాలి.
ఇప్పుడు తీయగలం.
ఆయిల్
ఇప్పుడైతే నేను తీసిన.
వై చేతికి ఆయిల్ రాసుకో, లేకపోతే అస్సలు అవ్వదు.
సో మా డాడీ ఆయిల్ రాసుకోకుండానే చేసేస్తున్నాడు.
తీ తీ.
నేను కూడా అలా చేశాను.
ఆ, ఆ, తీరా రాయరా, నువ్వు కూడా రాయరా.
రాసుకున్నా, నేను రాసుకున్నా.
సో దాసని నువ్వు కట్ చేయి ఫస్ట్ ఫస్ట్గా.
నాకు అవుతుంది.
ఆగు, నేను చేస్తా.
సో చూడండి మధ్యలో మధ్యలో అది కూడా తీసేస్తున్నాడు.
మధ్యలో యూ షేప్ వాల్యూ కట్ చేసేస్తున్నాను అన్నమాట. చాలా పెద్ద కొండలో ఉంది మధ్యలో.
మా మమ్మీ ఏంటో వచ్చేగానే తినేస్తుంది. ఫస్ట్ ఇలాగేసాం, అలా తినేస్తుంది మా మమ్మీ.
ఏ సరిగ్గా పట్టుకో,
చూడండి యూ షేప్ మధ్యలో ఇది ఉంది కదా, అది కట్ చేసేయాలి. చూడండి కట్ చేసేయాలి.
టూ హ్యాండ్స్తో పట్టుకో.
ఏంటి అవసరం లే, I'm experience bro, why are you so tension.
ఇలా ఇలా తీయాలి. వీడియోలో పెట్టినప్పుడు తెలుస్తుంది.
చాలా బాగున్నదిరా.
మరి బాగుంటుందిగా.
అమ్మో బాబు,
దాసన్నికి ఇప్పుడు రావట్లేదు, ఏం చేయాలో.
ఇప్పుడు వరకు రాలేదు.
దాసన్ని నేను పక్కన జరిగి నేను చేస్తా.
ఆయిల్ రాయడం వలన మెయిన్ ఇది అవ్వట్లేదు.
ఏంటి
ఆయిల్ రాసుకోవడం వలన పట్టుకోవడానికి
సో మధ్యలో యూ షేప్ అయితే ఇంకా మా డాడీ కట్ చేస్తున్నాడు.
అలాగే చేయలేదు.
మా దాసని ఇంకా సెకండ్ స్టెప్లోనే ఉండిపోయాడు ఇది కట్ చేయడం.
ఏ
చూసారా?
అమ్మ బాబాయ్.
సో మమ్మీ ఇక్కడ నుంచి తీసి బౌల్లో అయితే వేస్తుంది.
సో ఫ్యామిలీ వర్క్ అది. ఏ what is this? What is this?
ఇదిగో అండి మా దాసని కూడా తీస్తాడు.
ఓ
ఇక్కడ నేను కెమెరా పట్టుకున్నాను, ఒక వర్క్ చేస్తున్నా. ఇక్కడ దాసనీయం డాడీ మమ్మీ పనసకాయ చేస్తున్నా. అన్నీ ఏం చేస్తున్నాడు, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు
ఇదిగో నీకదే.
అమ్మా,
కదండి. మా డాడీ ఏదేదో పేస్ట్ పేస్ట్ చేస్తున్నట్టుంది.
రే అక్షయ్, ఇది ఇది కూడా తీయాలి. ఇది
ఆ,
డాడీ ఏంటి డాడీ ఆ పేస్ట్?
ఇదిగో
ఓకే ఇది టెక్నిక్కా, అందుకే మా డాడీ ఫస్ట్ ఇందులో ఉన్న యూ షేప్ కట్ చేస్తాడు, అలాగే ఈజీగా వచ్చేస్తుందని. చూసారా? దసనియా చేయి దసనియా.
చేస్తున్నాగా.
ఆగు, ఇవి తీద్దాము, ఇవి తీయాలి.
సో ఇప్పుడు మా మమ్మీ ఇవి చేస్తుంది, నేను ఇలాగే కెమెరా పట్టుకోవాలి.
అది అందులో నుంచి
చాలేమ్మా, ఇవి తీయొచ్చురా.
ఆ అమ్మ ఆ
ఇదిగో చూపి పెట్టే.
ఇప్పుడు ఇది ఫోటో తీయ స్వీటీ, ఫోటో తీయ.
సో చూడండి ఎలా ఉందో, బాగుంది కదా గైస్.
నువ్వు కదుపు కాక ఫోటో తీయని తీసినందుకు.
సో ఇప్పుడు మా దాసని కూడా తీస్తున్నాడు.
ఆ, అలా పొంగిపోతుంటాయి కొన్ని అవుతాయి.
చాలా బాగుంది స్వీట్గా.
మరి స్వీట్గానే ఉంటుంది, హాట్ ఉంటుందా?
స్వీట్ స్వీట్గా ఉంది.
మమ్మీ ఇదే జాక్ ఫ్రూట్
ఏ జాక్ ఫ్రూట్?
జాక్ ఫ్రూట్ అంటే నాకు తెలియదు.
టూ వెరైటీస్ ఉంటాయి కదా.
ఏ నువ్వు ఇది ఏ జాక్ ఫ్రూట్ అందరూ చెప్పండి అని
అవును, బురద ఒకటి మంచిది ఒకటి ఉంటుంది. బురద కాదు మంచిది.
ఇది మంచి జాక్ ఫ్రూట్.
అలా చెప్తాము.
ఇంకోటి బురద
సో ఇది బురద జాక్ ఫ్రూట్ కాదంట, బురద ఇది మంచి జాక్ ఫ్రూట్.
అదైతే మెత్తగా అయిపోతాయి అన్నీ.
బురద జాక్ ఫ్రూట్ అయితే మెత్తగా ఉంటాయి.
మా తాత మా తాత వాళ్ళ ఇంటి దగ్గర నుంచి
మా తాత వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చామన్నమాట.
మనీ కష్టాలు పడుతున్నాడు కానీ ఏమీ చేయలేకపోతున్నాడు పాపం.
ఏ అన్ని దగ్గర నుంచి తీయరా,
మరి నువ్వు అదే అందులో తీస్తే చాలు రా, ఎదురు నేను ఇస్తాను.
వద్దులేరా
అరే ఇది తీరా అంటే
ఇదిగో చూడు ఎంత నీట్గా వస్తుందో.
ఒక్కొక్కటి తీస్తే మనం డస్ట్బిన్ వేయచ్చు.
లైన్గా నేను ఒక్కొక్కటి తీస్తా.
సో చూడండి,
ఏదో కర్రీ చేస్తారు కదా ఈ పిక్కలు కూడా.
జాక్ ఫ్రూట్ బిర్యానీ, పనసకాయ బిర్యానీ అప్పుడు చేసాం కదా గైస్, యూట్యూబ్లో పెట్టాము, అది ఇదే అన్నమాట.
మీరు ఆ వీడియో చూడలేదంటే వెళ్ళి చూస్తున్నాను.
చూసి సబ్స్క్రైబ్ పెంచుకోండి,
చూ చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
షేర్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చెయ్యండి, ఏదో ఒకటి ఇష్టం వచ్చిన కామెంట్.
మీకు కావాలంటే మా ఇంటికి కూడా రండి.
మా ఇంటికి రండి, నేను ఆటోగ్రాఫ్ కూడా ఇస్తాను గైస్, don't worry. కాకపోతే ఫోటోకి అయితే టెన్ రూపీస్.
అలాగే ఉండి మరి, ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కాబట్టి టెన్ రూపీసే.
చూడు ఉండరా తీరా ఇల్లరా
ఒకవేళ ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే థౌజండ్ రూపీస్ గైస్. చూడండి మా డాడీ మంచిగా తీస్తున్నాడు, ఇక్కడ మా దాసని ఇలా తీస్తున్నా, నేను కూడా హెల్ప్ చేస్తా.
చేతి
ఆ ఆయిల్ రాసుకో, లేదంటే
అవసరం లేదు దీనికి ఆయిల్, మమ్మీ కూడా రాసుకోదు.
ఏయ్ రాసుకున్నాను
నీకు బంక్ బంకగా ఉంటుంది తర్వాత.
చూడండి నేను తీసాను ఒకటి, ఇందులో వేసిద్దాం. కష్టపడి నేను ఫస్ట్ టైం ఇలా తీసాను.
ఇప్పుడు స్వీట్ బంక బంకగా అయిపోతుంది. స్టిక్ స్టిక్
కింద అయితే
వద్దు, మళ్ళీ ఫోన్ పడుతుంది.
చూడండి
ఫోన్
చూడండి మా దాసని ఈ పనసకాయ తీస్తున్నాడు, మా అన్నయ్య పనసకాయ తింటున్నాడు, మా డాడీ పనసకాయ కోస్తున్నాడు అండ్ తీస్తున్నాడు, మా మమ్మీ మా మమ్మీ రెండు చేస్తుంది, ఇస్తున్నాను.
అస్సలు కట్ చేయకూడదు. ఇంకా
సో ఇక్కడ చూడండి. సో ఇప్పుడైతే చూడండి ఫైనల్గా ఒక హాఫ్ పనసకాయ అయితే మేము తీసాము, అంటే హాఫ్లో హాఫ్ ఇంత అయ్యింది చూడండి.
హాఫ్లో హాఫ్ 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 హాఫ్.
మీరు వస్తే ఇస్తామని
మీరు వస్తే మీకు ఒక్క పనసకాయ ఇస్తాం అంతే.
ఎవరికి ఎవరికి ఇవ్వను, ఇవ్వము.
ఇస్తాం.
మానసి
కాకపోతే నేనైతే ఫోటో అయితే ఇస్తాను, బాధపడకండి.
మేము మంచి
పది రూపాయలు మాత్రం ఫోన్ పే చేయాలి.
అప్పుడు మంచి అందరు సీరియస్గా తీస్తున్నారు. చూడండి మా దాసని కూడా సీరియస్గా ఇప్పుడే సిగ్గుపడిపోతున్నాడు, ఇందాక తీసినప్పుడు సీరియస్గా చేస్తున్నారు.
బాహుబలి పార్ట్.
మా అన్నయ్య అయితే సగం సగమే చేస్తున్నాడు, చూపిస్తాను ఎలా చేస్తున్నాడు, చూపేస్తాను చూపేస్తాను.
జాబ్ వేస్తానేంటి,
మా అన్నయ్య ఎలా సగం సగం పని చేస్తున్నాడు. దాసని ఒకసారి ఎత్తి అత్తి
ఇది రావట్లేదు.
చెప్తాను మా అన్నయ్య సగం సగం పని ఎలా చేస్తున్నాడు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ వైట్ వైట్ ఇలా తొక్కల్లాగా ఉన్నాయి కదా, అవి తీయకుండా ఇందులో ఇలాగ వేసేస్తుంటే నేను అది తీసుకోవాలంట.
ఇప్పుడు చూడు, చూడండి గైస్, ఇలా తీసేస్తుంటే నేనే
చూడండి. సో ఈ చూడండి గైస్, ఇప్పుడు నేను తిడుతున్నాడని
మాటలు మాటలు చెప్తుంది.
నేనే దొరికాను కాబట్టి నా పేరు చెప్తుంది గైస్.
లేదు గైస్. ఇప్పుడు ఇప్పుడు నీ ఇదేంటి నేను వీడియో తీస్తున్నా కదా, ఇందాక నేను తిట్టానని
కొంచెం
కింద క్లిక్
ఇప్పుడు
అబ్బో
చేయరా, కింద కింద డౌన్ చేయి.
మంచిగా చేస్తున్నాడు గైస్. పీల్ చేసేసి ఇవి నా హ్యాండ్ మొత్తం ఇప్పుడు స్టిక్కీకి అయిపోయింది, నేను ఆయిల్ కూడా రాసుకోలేదు.
తెలుసు. చెప్పిన మాట ఏమో వినరు గైస్, తిరిగేమో అందరి పైన అయితే అన్నీ చెప్తుంది.
చాడీలు
ఏం లేదు,
చాడీలు
చాడీలు పిల్ల స్వీట్ కాకుండా చాడీ.
చాడీలు లేవు, ఏం లేవు.
టైం కూడా ఉండవు.
యా చూడండి మా డాడీ తీతి
ఇంకోటి కావాలి.
తెస్తాను, తినేయొచ్చు మనం.
బయటకు పెట్టి మరీ కష్టపడిపోతున్నాడు.
నిప్పులే.
ఇది తినే.
ఇస్తే మళ్ళీ గిన్నె నింపేసుకోండి, ఇంకేముంది.
సో ఇప్పుడైతే క్రేజీ గైస్, హాఫ్ పనసకాయ మేము కూడా ఉన్నామమ్మ తినడానికి, మీరు తినేస్తే ఒప్పుకో.
అవి వండకూడదు మీరు.
చేద్దాం గైస్ ఛాలెంజ్, చూద్దాం.
ఆ ఒప్పుకోను, మమ్మీ ఈజీగా తినేస్తే.
కాళ్ళు నొప్పులని రేపు కూర్చుంటారు గైస్ అందరు.
సగం పండు మౌత్లో పెట్టుకొని సగం అవుట్.
Mouth out,
ఏమన్నదిరా?
మౌత్ అవుట్ అంట.
అంటే నాకు అర్థమైందిలే గైస్, మీకు అర్థం కాదు.
అందరికి ఒక్కొక్క మీనింగ్ అర్థమవుతుంది గైస్.
చూడండి మీకు చెప్తాను చూడండి, ఇది ఉందా, అది ఇలా పెట్టుకున్నాడు, దానికి సగము మౌత్లో ఉంది సగం అవుట్లో ఉందని చెప్పాను అంతే.
ఓకే,
నువ్వు వెళ్తావా ఇక? ఏదో పని అన్నావు, అంతకన్నా ముందు ఇంకో పని అన్నావు,
స్నానంకా
స్నానం.
అది కాస్త ఆగిపోయింది.
అందుకే చెప్పి అలాగ వెళ్ళాలి అని. వాటర్ తాగేసి వెళ్ళు.
గాయస్ మామిడి పళ్ళు కూడా వచ్చాయి కదా గాయస్ నిన్న, అవి ఓన్లీ ఫోర్ అయ్యాయి అనమాట. ఫోర్ పెద్దవైతే ఫోర్ అయ్యి, చిన్నవైతే అన్నీ అయిపోయాయి, ఫ్రిడ్జ్లో పెట్టాము రోజు. నిన్నైతే ఫైవ్ టు సిక్స్ తినేసాం చిన్నవి, మీకు చూపిస్తాను చూడండి. ఇవే చిన్న మామిడికాయలు, ఫైవ్ టు సిక్స్ తినేసాను అనమాట, అంత మెత్తగా బాగున్నాయి చూడండి. ఏహే బోల్డ్ అని ఉన్నాయి చిన్నవి. నేను ఒక్కదాన్నే ఫోర్ తిన్నాను, మా అన్నయ్య ఫైవ్ తిన్నాడు, మా మమ్మీ త్రీ ఫోర్ తినింది ఇవి.